జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో జరిగిన పోరాటంలో ఏపీలోని శ్రీకాకుళం జిల్లాకు చెందిన జవాను డొక్కరి రాజేష్ మృతి చెందడంతో స్వగ్రామం సంతబొమ్మాలి మండలం చెట్ల తాండ్రలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. రాజేష్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని గ్రామస్తులు, మిత్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. పేద కుటుంబంలో పుట్టిన రాజేష్ సైన్యంలో చేరి దేశానికి సేవలందిస్తున్నందుకు ఎంతో గర్వించామన్నారు. గ్రామానికి రాజేష్ ఎంతో సహాయం చేశారని గుర్తు చేసుకున్నారు. అందరితో కలివిడిగా ఉండే రాజేష్ ముష్కర్లతో పోరాటంలో ఈ ఉదయం చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రాజేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు.
చాలా పేద కుటుంబంలో పుట్టి వాళ్ళ పేరెంట్స్ గొర్రెల కాపర్లుగా ఉండి బాగా చదివించి ప్రయోజ ప్రయోజ ప్రయోజకుడిని చేస్తే ఈరోజు ఆర్మీ జవాన్గా ఉండి సుమారుగా ఒక ఆరేడు సంవత్సరాలు ఈ వృత్తిలో చేస్తున్నాడు. తెల్లవారి ఐదింటికల్లా లేచేసరికి ఈ దురదృష్టకరమైన వార్త వినగానే ఒకసారి గ్రామమంతా ఉలిక్కిపడి అందరూ వారి రాజేష్ ఇంటి వద్దకు చేరుకోవడం జరిగింది. అయితే ఈ వార్త విన్న వెంటనే గ్రామస్తులందరూ వచ్చి, అలాగే వాళ్ళ తోటి యువకులు కూడా వచ్చి చాలా బాధపడి అందరూ ఏడ్చేశారు. అయితే ఆ కుర్రోడు చాలా మంచి వ్యక్తి. అతనికి వచ్చే జీతంలో కొంత మొత్తాన్ని తీసి పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చి చదివించి బాగా చేసేవాడు. వాళ్ళకి ఒక తమ్ముడే ఉన్నాడు. ప్రభుత్వం దీని మీద స్పందించి వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండి సహకరించి ఆ కుర్రవాడికి ఏదైనా భవిష్యత్తు చూపించాలని మా మా గ్రామం నుండి కోరుకుంటున్నాం.
రాజేష్ గారు ఫ్రెండ్స్గా ఉండను, సరదాగా మాట్లాడుకొని తిరుక్కొని ఆట పాట ఆడుకునే సరదాగా. ఈరోజు లేకపోవడం వల్ల చాలా బాధాకరం.
రీసెంట్గా వచ్చాడు మాతో అందరితో నీట్గా చేదోడు వాదోడుగా అన్నిటి అన్ని దీనిలో సహాయ సహకారాలు నీట్గా అందించేవాడు. కొద్దిగా బాధాకరంగా ఉన్న విషయం తెల్లారే తెలిసింది మాకు.